Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలు బీన్స్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా 250 గ్రామ్స్ బీన్స్ని తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి పెట్టండి. అలాగే 2 మీడియం సైజ్ ఆలుగడ్డలను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేయండి. స్టవ్ వెలిగించి బీన్స్ని ఉడికించడం కోసం బౌల్ని పెట్టుకుని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని ఆలు ముక్కలను వేసి అలాగే 1 స్పూన్ సాల్ట్ను వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వండి. బీన్స్ ముక్కలు ఉడుకుతూ ఉండగా వేరొక స్టవ్ పై కళాయిని పెట్టుకొని అరకప్పు పల్లీలను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పల్లీలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు ఇలా సగం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల నువ్వులను వేసి కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన పల్లీలు నువ్వులను వేయండి. అలాగే నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, రుచికి తగినంత కారం, తగినంత ఉప్పు, 4 వెల్లుల్లిని వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. బీన్స్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూతను తీసి ఒక చిన్న ముక్కను పట్టుకొని ఉడికిందో లేదో టెస్ట్ చేసుకొని వాటర్ రాకుండా బీన్స్ను ప్లేట్లోకి తీసుకోండి. ఇలా వాటర్ రాకుండా మొత్తం బీన్స్ను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బౌల్లోని వాటర్ మొత్తం తీసేసి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం అదే బౌల్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 4 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగా, 1 తుంపిన బగారా ఆకు, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ టమాటాల తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో టమాటా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అవ్వగానే ముందుగానే ఉడికించి పెట్టిన బీన్స్ ఆలు ముక్కలను వేయండి.
బీన్స్ను మొత్తం కర్రీలోకి వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ మిశ్రమాన్ని వేసి మిశ్రమం మొత్తం కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే 1 స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే beans aloo masala curry ready. ఇలా రెడీ అయిన కర్రీ వేడి వేడి రైస్తో గాని చపాతీతో గాని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.